Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. నిన్నటి దినం మనం సారెపతు విధవరాలి విషయంలో దేవుడు చేసిన అద్భుతాన్ని మనం ధ్యానించి దేవునిపై సంపూర్ణ విశ్వాసం మరియు లేమిలో కూడా దేవునికి ఇచ్చే విశ్వాసం గురించిన రెండు ఆత్మీయ పాఠాలను నేర్చుకున్నాం. ఈరోజు మనం మరికొన్ని ఆత్మీయ పాఠాలను నేర్చుకుందాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. నిన్నటి దినం సారెపతు విధవరాల విషయంలో తండ్రి నువ్వు ఏలియాను పంపించి, అయా తండ్రి, ప్రవక్త ద్వారా నువ్వు చేసినటువంటి అద్భుత కార్యాన్ని మాకు వివరించావు తండ్రి. మేము నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలను అయా మాకు నేర్పించినందు బట్టి స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో తండ్రి మేము మరికొన్ని ఆత్మీయ పాఠాలను ఆ యొక్క అద్భుతం ద్వారా నేర్చుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు మూడవ ఆత్మీయ పాఠంగా దేవుని నిరంతర పోషణ లేదా సంరక్షణ గురించి తెలుసుకుందాం. నిరంతర సంరక్షణ అంటే దేవుడు మన అవసరాలను ఒక్కసారి తీర్చి వదిలివేయకుండా మన జీవితంలో ప్రతిదినం ప్రతి అవసరానికి తగినట్లుగా ఆయన తండ్రి వలె నిరంతరముగా చూసుకోవడం. సారెపతు విధవరాలి కథ ఈ సంరక్షణను అద్భుతంగా ఎలా చూపుతుందో చూద్దాం. దేవుడు ఆమెకు ఒకే రోజులో పిండి నూనెతో నిండిన పెద్ద గోదాము ఇవ్వలేదు. ప్రతిరోజు ఉదయం లేచి చూస్తే ఆ పాత్రలో ఆ రోజుకు సరిపడా పిండి నూనె సిద్ధంగా ఉండేది. దీని ద్వారా మన భవిష్యత్తు గురించి ఆందోళన చెందడానికి బదులు ఈ రోజుపై దృష్టి పెట్టాలని దేవుడు మనకు నేర్పుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు తన ప్రార్థనలో మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము అని మత్తయి సువార్త 6:11 నేర్పించారు. దేవుడు మనకు ఒకేసారి అంతా ఇవ్వడం కంటే మనల్ని ప్రతిరోజు నమ్మకముతో ఆయనపై ఆధారపడేలా చేస్తాడు. ఇది మన విశ్వాసాన్ని ప్రతిరోజు పెంచుతుంది. కానీ మనకున్న ఆలోచన ఏమిటంటే రేపటి దినం గురించి ఎంతగానో చింతిస్తుంటాం, మనల్ని మనమే సంరక్షించుకోవాలన్నట్టు, దేవుడు మన జీవితంలో ఏమీ చేయలేడు అన్నట్లుగా మన ప్రవర్తన ఉంటుంది. ఇది ఎంత విచారకరం! విశ్వాసం ఉన్నవాడు కలవరపడడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన కలవరం మన అవిశ్వాసాన్ని బయట పెడుతుంది సుమా. అందుకే రేపటి దినం గురించి చింత మనలో ఉంటుంది. మత్తయి సువార్త 6:34 వచనంలో రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినం దాని సంగతులకు చింతించును, ఏనాటికీడు ఆనాటికి చాలునని యేసయ్య చెప్తూ ఉంటున్నాడు. అంతేకాదు, మత్తయి సువార్త 6:26 వచనంలో ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని అంటున్నాడు. మన దేవుని దృష్టిలో ఎంత శ్రేష్టమైన వరమో ఆయన ఒక్కగానొక్క కుమారుని బలిగా ఇవ్వడంలో మనకు అర్థమవుతుంది కదా.
తన సొంత కుమారుని అనుగ్రహించుట వెనుతేక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 32వ వాక్యం సెలవిస్తున్నది. ఒకసారి సారెపతు విధవరాలు విషయాన్ని గమనించండి. ఆమె సంరక్షణ కేవలం కరువు కాలం ముగిసే వరకు అవసరం. ఏలియా సరిగ్గా యెహోవా భూమి మీద వర్షం కురిపించే వరకు నీ పిండి పాత్రలో పిండి తరగదు, నూనె బుడ్డిలో నూనె తగ్గదని చెప్పారు. అంటే ఆమెకు ఎంతకాలం అవసరమో అంతకాలం దేవుడు ఆమె అవసరతను తీర్చాడు. దేవుడు మన అవసరతలను మనకంటే బాగా ఎరుగును. మనం ఏ స్థితిలో ఉన్నా, మనకు ఎంతకాలం ఆ కష్టం ఉందో అంతకాలం ఆయన మనతో ఉండి మనల్ని పోషిస్తాడు. మన సంరక్షణకు ఒక కాలపరిమితి ఉంటుంది, కానీ ఆ కాలంలో దేవుని నమ్మకత్వం నిరంతరం ఉంటుంది. దేవుడు ఆ విధవరాలను పోషించటానికి ఆధారం ఆమెకున్న డబ్బు లేదా ఆహార నిల్వలు కాదు, ఆమె ఏలియాకు మొదటిచ్చిన విశ్వాసపు మాట. దేవుని నిరంతర సంరక్షణ అనేది మన ధనబలం వల్ల కాదు, మన విశ్వాసం, విధేయత మరియు నమ్మకత్వంపై ఆధారం ఉంటుంది. మనం చిన్న విషయాలలో విధేయత చూపినప్పుడు ఆయన పెద్ద విషయాలకు కూడా మనల్ని చూసుకుంటాడు. ఏలియా ఆమెతో చెప్పిన మాటకు ఆధారం దేవుడే అని ఆమె నమ్మింది. ఈరోజు మనం అనేకమైనటువంటి వాక్యాలు సోషల్ మీడియా ద్వారా వింటున్నాం, కానీ ఎంతమంది దేవుని స్వరాన్ని వినగలుగుతున్నారు చెప్పండి? అది దేవుని మాటని నమ్మగలుగుతున్నారా? దేవుని స్వరాన్ని వింటే విధేయత చూపుతాం. విధేయత చూపని విశ్వాసం మృతమైనది అని యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 26వ వచనం సెలవిస్తుంది. కాబట్టి సారెపతు విధవరాలు ఏలియా యొక్క మాట విని ఏ విధంగా అయితే తన దగ్గరున్న ఆ చిన్న రొట్టె ముక్కను ఇవ్వడం చేసిందో ఆమె జీవితం మారిపోయింది. అద్భుతం పొందుకోవాలంటే దేవుని వాక్యానికి విధేయత చూపడంలోనే ఉంది. అదే ఆత్మీయ పాఠమే మనకు చాలా ముఖ్యమైనటువంటిది. ఇక నాలుగవ ఆత్మీయ పాఠంగా దేవుని సమయం గురించి మనం నేర్చుకుంటాం. ఏలియా ఆమె దగ్గరకు చేరే సమయానికి ఆమె దగ్గర కేవలం చివరి భోజనం చేసుకోవడానికి సరిపడా పదార్థాలు మాత్రం మిగిలాయి. దీని తర్వాత వారికి ఉన్నదేంటి? చనిపోవడమే అన్నమాట. దేవుడు ఏలియాను ఆమె దగ్గరకు ముందుగా పంపలేదు, లేదా ఆ తర్వాత పంపలేదు. ఆమె ఆశ పూర్తిగా అడుగంటి తన శక్తి పూర్తిగా నిష్ప్రయోజనమైన సరిగ్గా ఆ పాయింట్లోనే దేవుడు జోక్యం చేసుకున్నాడు. దేవుడు మన కష్టాలు ఎంతవరకు తీసుకెళ్లాలో, మనం ఎంతవరకు సహించాలో చూస్తాడు. మనం ఇక చాలు, ఇక నా వల్ల కాదు అనుకున్నప్పుడు, మన సొంత ప్రయత్నాలు విఫలమైనప్పుడు ఆ నిస్సహాయ స్థితిలోనే ఆయన అద్భుతంగా జోక్యం చేసుకుంటాడు. ఏలియా ఆమెకు భవిష్యత్తు కోసం నిలువలు పెంచుకోవడానికి సహాయం చేయలేదు, కానీ ఆమెకు ప్రతిరోజు ఆహారం అవసరమైనప్పుడు మాత్రమే దాన్ని ఇచ్చాడు. ఈ అద్భుతం వర్షం కురిసే వరకు, అంటే దేశంలో సాధారణంగా ఆహారం లభించే వరకు మాత్రమే కొనసాగింది. దేవుడు తన సంరక్షణకు ఒక నిర్ణీత ముగింపు సమయాన్ని కూడా కలిగి ఉన్నాడు.
దేవుని సమయపాలనలో ప్రతిదానికి ఒక ప్రయోజనం ఉంటుంది. కష్టం ఉన్నంతకాలం ఆయన సంరక్షణ ఉంటుంది. కష్టం తీరగానే మళ్లీ మనం సాధారణ జీవితంలోకి వచ్చి మన సొంత ప్రయత్నాల విధేయత చూపాలి. ఏలియాని దేవుడు సారెపాతుకు పంపాడు. ఏలియా అప్పటి వరకు ఆ ప్రాంతంలో లేడు. దేవుని చిత్తం నెరవేర్చటానికి ఆ ప్రవక్త సరిగ్గా ఆ నిర్ణీత సమయంలోనే ఆమె ఇంటికి చేరుకోవడం దేవుని సమయపాలన సూచిస్తుంది. దేవుడు కేవలం మన జీవితాలనే కాకుండా మన చుట్టూ ఉన్న ప్రజల జీవితాలను కూడా కలుపుతూ మనకు సహాయం చేయటానికి సరైన వ్యక్తులను, సరైన వనరులను సరైన సమయంలో పంపుతాడు. కాబట్టి దేవుని సమయపాలన అనేది తరచుగా మనకు నెమ్మదిగా అనిపించవచ్చు, ముఖ్యంగా మనకు కష్టం మధ్యలో ఉన్నప్పుడు. కానీ ఆయన ఆలస్యం చేయడు. ఆయన ఎప్పుడు ఆలస్యం కాని దేవుడు. మనం ఆయన నమ్మి వేచి ఉన్నప్పుడు, ఆయన మనకు అవసరమైనప్పుడు, మనకు అత్యధిక ప్రయోజనం కలిగే సమయంలో అద్భుతాన్ని చేస్తాడు. ఒకసారి దుష్టుడైన హామాను గురించి ఆలోచించండి. వాడు యూదా జాతిని అంతటి నాశనం చేయాలని రాజు చేత ఒక శాసనం కూడా తయారు చేయించుకున్నాడు కదా. కానీ సరైన సమయంలో దేవుడు జోక్యం చేసుకుని మొర్దెకైని చంపడానికి తయారు చేసిన ఆ ఊరికే హామాను బలైపోయేలాగా దేవుడు చేశాడు. అంతేకాదు, ఆ రాజు శాసనాన్ని కూడా మార్చివేసి తన జాతిని అంతటిని కాపాడుకోగలిగారు. అలాగే యోసేపు జీవితాన్ని గమనించండి. అన్యాయంగా జైలు పాలయ్యాడు, చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించాడు, సొంత సోదరుల చేత తిరస్కరింపబడ్డాడు. కానీ దేవుడు తగిన కాలంలో యోసేపు జీవితంలో జోక్యం చేసుకుని యోసేపును ఐగుప్తు దేశానికి ఒక ప్రధానిగా దేవుడు చేశాడు. ఇలా ఒకరేమిటి, తన భక్తుల జీవితాల్లో దేవుడు జోక్యం చేసుకున్న వారిని హెచ్చించాడు. అయితే దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకుని మనం హెచ్చించాలంటే మనం చేయవలసింది ఒకటి ఉంది. అదే పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్టు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. ఈ వచనంలో అపోస్తలుడైన పేతురు రెండు ముఖ్యమైన అంశాలను నొక్కి చెప్తున్నాడు. మానవుని వైపు నుండి కావలసిన వైఖరి, దేవుని వైపు నుండి వచ్చే వాగ్దానం. దేవుని బలిష్టమైన చెయ్యి అనేది దేవుని సర్వశక్తిని, ఆయన అధికారాన్ని సూచిస్తుంది. ఈ చేతి కింద ఉండటం అంటే దేవుని సార్వభౌమత్వాన్ని మరియు ఆయన చిత్తాన్ని పూర్తిగా అంగీకరించటం. కష్టాలు, శ్రమలు లేదా అవమానాలు వచ్చినప్పుడు కూడా అవన్నీ దేవుని నియంత్రణలో ఉన్నాయని నమ్మడం. దీన మనస్కులై ఉండుడి అంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం కాదు, మీ సొంత శక్తిని, అహంకారాన్ని లేదా సొంత ప్రణాళికలను పక్కన పెట్టడం. నా శక్తితోనే నేను విజయం సాధించగలను, నాకు అన్నీ తెలిసిన వైఖరిని వదిలి దేవునిపై పూర్తిగా ఆధారపడటం. దీనత్వం అనేది దేవుని బలిష్టమైన చేతికి లోబడటం. మన జీవితంలోని కష్టాలకు లేదా నిరీక్షణకు కారణం దేవుడే అని ఒప్పుకొని వాటి మన సొంత బలంతో లేదా పట్టుదలతో మార్చడానికి ప్రయత్నించకుండా నిశ్శబ్దంగా ఆయన చిత్తానికి లోబడాలి. దేవుడు మన దీనత్వాన్ని చూసి మనకు గౌరవం, విజయం, ఆశీర్వాదం లేదా ఆధ్యాత్మిక వృద్ధిని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు.
ఇది కేవలం భూమి మీద పదవినివ్వడం కాదు, ఆత్మీయంగా నైతికంగా మనల్ని ఉన్నత స్థితికి తీసుకురావడం. తగిన సమయం దేవుడు మనల్ని హెచ్చించడం ఖాయం, కానీ అది మనకు కావలసినప్పుడు కాదు, ఆయనకు తగిన సమయంలో. మనం దీనంగా ఉంటే మనకు ఎప్పుడు దీవెనివ్వాలో, ఎప్పుడు మనల్ని పెంచాలో దేవునికి తెలుసు. ఆయన సమయం ఎప్పుడూ ఖచ్చితమైనది. మనం దీనంగా ఉండి దేవునిపై ఆధారపడితే ఆయన మన నిరీక్షణకు, పరీక్ష కాలానికి ఒక సమయాన్ని నిర్ణయించి ఉంటాడని నమ్మాలి. మనం అహంకారంతో ముందే హెచ్చింపబడాలని తొందరపడకుండా ఓర్పుతో ఆయన సమయం కోసం వేచి ఉండాలి. దేవుడు కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీరు నీ వాక్యం ద్వారా మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. మరి నాయన, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనాన్ని బట్టి అయ్యా నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నీ బలిష్టమైన చేతి గురించి, నీ ఖచ్చితమైన సమయపాలన గురించి తండ్రి మేము ధ్యానించి ఉన్నాం. తండ్రి నీకు స్తోత్రములు. తగిన సమయంలో మా జీవితంలో అయ్యా మీరు జోక్యం చేసుకుంటారని, అయ్యా తండ్రి మమ్మల్ని సురక్షితంగా కాపాడతారని, ఏ రోజుకు ఆ రోజు కావాల్సినది సమస్తము మాకు సమకూడి నడిపిస్తారని అయ్యా మీరు మాట్లాడిన బట్టి స్తోత్రాలు. దానికి మేం చేయవలసింది దీనులమై తండ్రి నీ మీద విశ్వాసం ఉంచి అయ్యా తండ్రి ముందు కదలాలని, నీ వాక్యానికి విధేయత చూపాలని మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. ఆ రీతిగా జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. సహాయం చేయండి నాయన. సమస్తము ప్రభా నీ చేతులకి అప్పచెప్తుంటున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలాడికి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.